అమ్మ, దీపావళి లేదా నరక చతుర్దశి. దీపావళి అంటే దీపాల పండుగ, మన ఇంటి నిండా పెట్టుకుంటాం. కానీ దానం చేయాలని కూడా అంటారు, అదెందుకు?
అది ఎందుకంటే దీపం ముఖ్యంగా మనకి జ్ఞానంకి సంకేతం. ఇప్పుడు ఎందుకు దీపారాధన చేస్తారో అసలు తెలుసా? ప్రతిరోజు అసలు మామూలు దీపావళినే కాదు, అసలు మనం ఎందుకు దేవుడి దగ్గర దీపం పెడతాం? మీరు ఎప్పుడైనా దీపారాధన ఎందుకు చేస్తారో ఆలోచించారా?
దేవుడి దగ్గర చేసే
దేవుడి దగ్గర ప్రతిరోజు మనం పొద్దున ఫస్ట్ చేసే పని ఏంటి? స్నానం చేశాక దీపారాధన.
అవును.
దేవుడి దగ్గరికి వెళ్ళి ఎందుకు చేస్తాం అంటే పూజలో భాగం కదా, అది ముఖ్యమైన భాగం.
పూజ. అవును.
దీపారాధన చేయంది మనం పూజ కూడా మొదలు పెట్టాం.
అవును.
పూజ స్టార్ట్ అయ్యే ముందరే దీపారాధన చేస్తాం. ఎందుకంటే మన లోపల చైతన్యంగా భగవంతుడు మనకి హృదయంలో చిన్న స్పార్క్ లాగా, వెలుగులాగా ఉంటారు. ఆ వెలుగు చైతన్యం, ఆ వెలుగుని మనం బయట కూడా చూడడానికి దీపారాధన చేస్తాం. పంచభూతాల్లో ఉన్న దీంట్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చెప్పారు. దీపం ఒకదానికి, ధూపం ఒకదానికి, తర్వాత నీరు మనం ఇది చేసి అర్ఘ్యం చేసేది, అగరబత్తి వెలిగించేది, అలాంటివి రకరకాలు ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చెప్పారు పంచభూతాలకి.
అవును.
అందులో దీపం మన హృదయం లోపల ఉన్న చైతన్యం ఏదైతే ఉందో మనిషిలో, ఆ చైతన్యాన్ని మనం అక్కడ దేవుడి దగ్గర కూడా చూసి బయట చూసి లోపల చైతన్యాన్ని మెడిటేషన్ ద్వారా ఇప్పుడు ఏం చేస్తున్నారు, జ్యోతి మెడిటేషన్ ఇవన్నీ చాలా వచ్చాయి.
అవును.
మెడిటేషన్లో మన లోపల ఉన్న ఆ చైతన్యాన్ని, ఆ జ్యోతిని శరీరం అంతా యాక్టివేట్ చేసుకుంటూ ఆ జ్యోతిని అన్ని అంగాలకి పంపించుకుని మనమే కాకుండా మన చుట్టూ ఉన్న వాళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్, సొసైటీ అందరికీ కూడా ఆ జ్యోతిని పంపిస్తే దాని ద్వారా వచ్చే వెలుగుని ఏమవుతుందంటే వాళ్ళలో కూడా పాజిటివ్ వైబ్స్ వచ్చి జ్ఞానం వికసిస్తుంది అని చెప్తారు. ఇప్పుడు ఏదైనా మన కోసం మనం చేసుకోవడం అనేది మన సనాతన ధర్మంలో ఎప్పుడూ చెప్పలేదు. ఇప్పుడు ఈ దీపం దానం చేయడం అంటే ఏంటి? నాకు జ్ఞానం ఇచ్చిన దీపం ఏదైతే ఉందో, ఎందుకంటే దీపం జ్యోతి పరబ్రహ్మ అంటారు. ఆ దీపంలో జ్యోతి వెలిగి ప్రకాశం ఏదైతే ఉందో అది అజ్ఞానాంధకారం అంతా పోగొడుతుంది అంటారు. ఇంత మహిమతో కూడిన దీపాన్ని మనం ఆ దీప స్వరూపాన్ని భగవంతుడు లక్ష్మీదేవి స్వరూపంగా గనక ఎవరికైనా దానం చేస్తే ఆ వెలుగుని కూడా దానం చేసినట్టు, జ్ఞానాన్ని పాస్ ఆన్ చేసినట్టు. అంటే జ్ఞానం ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ఎప్పుడు పాస్ ఆన్ అవుతూ ఉంటుంది కదా, ఒకళ్ళతో ఆగిపోదు.
అవును.
అలాగా మనకు తెలిసిన జ్ఞానాన్ని ఇంకోళ్ళకి కూడా పాస్ ఆన్ చేసినట్టు. అంటే లక్ష్మీదేవి ఎక్కడెక్కడ ఉంటుందని చెప్పారు? అసలు దీపావళి రోజు ముఖ్యంగా మనకేం చెప్తారంటే నరక చతుర్దశి రోజు సాయంత్రం ఎందుకు యమద్వారం అటువైపుకి మనం దీపం పెడతామంటే పితృదేవతలు ఎదురు చూస్తూ ఉంటారట మనం పెట్టే దీపం కోసం. చీకటిలో వాళ్ళు స్వర్గం వైపు ప్రయాణం చేసి వెళ్ళడానికి వాళ్ళకి దారి కనపడక ఆ ప్రయాణంలో చాలా కష్టపడుతూ ఉంటారు. మన వాళ్ళు ఎవరైనా కొంచెం నీళ్ళు ఇస్తారా, మన కోసం ఎప్పుడైనా భోజనం పెడతారా, మన కోసం వెలుగు చూపిస్తారా, నేను స్వర్గంకి వెళ్ళేందుకు నాకేమైనా సాయం చేస్తారా అని పితృదేవతలు పరితపిస్తూ ఉంటారు. చాలా ముఖ్యమైనది మనకు బ్లెస్సింగ్ ఏంటంటే దేవుళ్ళతో పాటుగా భగవదారాధన, భగవంతుడి అనుగ్రహంతో పాటు పితృదేవతల అనుగ్రహం చాలా ఇంపార్టెంట్.
వాళ్ళని గుర్తు చేసుకోవాలి ఎప్పుడు. మన తాతలు ముత్తాతలు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్వర్గంలోకానికి వెళ్ళడానికి మనం వీళ్ళకి ఏం చేస్తున్నాం? దీపారాధన చేస్తున్నాం దీపావళికి. ఆ యమ ద్వారం తెరుచుకుని వాళ్ళు దానికి వెళ్ళే దీనికి యమ వైపు వెళ్లకుండా, యముడు బాధ పెట్టకుండా స్వర్గం వైపు వీళ్ళు వెళ్ళడానికి దారి చూపించేందుకు యమదీపం పెడతాం మనం సౌత్ సైడ్.
యమదీపం.
సో ఆ సౌత్ సైడ్ దీపం పెడుతున్నట్టుగానే అలా ఎలా అయితే పితృదేవతలకి మనం చేస్తున్నామో ఆ రోజు ధనత్రయోదశి రోజు, మొన్నాడు చతుర్దశికేమో మనకి విజయం, చెడ్డవాళ్ళ మీద చెడు మీద మంచి సాధించిన విజయంగా మనమేమో నరక చతుర్దశి ఆ రోజు అతను చచ్చిపోయాడు కాబట్టి ఆ రోజు మంగళ స్నానాలు అవన్నీ చేయడం అన్నీ చేసుకుంటాం. అది మళ్ళీ మనం డీటెయిల్గా చెప్పుకుందాం. దీపావళి రోజు ఇప్పుడు ఏం చేస్తారట, కుబేరుడు, లక్ష్మీదేవి, పితృదేవతలు ఈ టైంలో భూమి మీద ఉంటారట. భూమి మీద నడయాడుతూ తిరుగుతూ ఉంటారు వాళ్ళు. నడయాడుతూ తిరుగుతూ ఉన్నప్పుడు మరి లక్ష్మీదేవికి ఏది ఇష్టం? దీపం ఇష్టం. ఆ లక్ష్మీదేవికి ఇష్టమైన దీపాన్ని మనం అన్ని చోట్ల ప్రకాశవంతంగా, చీకటిగా ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి రాదుట. చాలామంది ఏంటి ఏ గదిలో ఉంటే ఆ గదిలోనే లైట్ వేసి అంత చీకట్లో ఆపేసి అలా చేస్తుంటారు. మామూలు రోజులు ఓకే, దీపావళి రోజు కనీసం పండగ రోజులు అసలు సందు వేళ అంటే సాయంత్రం మనకి పొద్దున సంధ్య, సాయంత్రం సంధ్య. పొద్దున అయితే సూర్యకాంతి ఉంటుంది కాబట్టి మనం దీపారాధనలో మనకు చాలు. బట్ సాయంత్రం సంధ్యలో మనం చక్కగా గుమ్మం బయట దీపం, ఇంట్లోపల దీపం, దేవుడి గదిలో దీపం అన్నీ వెలుగుతూ ఉండాలి. అది లక్ష్మీప్రదం. అంటే ఈవిల్ ఫోర్సెస్, బ్యాడ్ ఎలిమెంట్స్ కూడా ఇంట్లోకి రావు, నెగిటివ్ ఫోర్సెస్ రావు అలా ఉంటే. అలా దీపం ద్వారా మనం ప్రకాశవంతం చేస్తాం. కాబట్టి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనె ముఖ్యం దీపావళికి. ఆ నువ్వుల నూనెతో మనం దీపాలు వెలిగించి ఆ దీపాన్ని గనక మనం ఒక సద్బ్రాహ్మణుడికి కానీ ఎవరికైనా కానీ ఆ దీపం దానం చేస్తే మనలో ఉన్న జ్ఞానం ఎలా, మనకు అజ్ఞానాంధకారం ఎలా అయితే పోయిందో అలాగే అవతల వాళ్ళకు కూడా మనం ఈ దీపం ఇవ్వడం ద్వారా వాళ్ళు కూడా ప్రకాశవంతమైన జీవితం గడుపుతూ అజ్ఞానాన్ని కొంతైనా తొలగించుకునే అవకాశం ఉంటుంది. సో మ్యూచువల్గా ఇద్దరు ఒకళ్ళకొళ్ళు సాయం చేసుకుంటూ చేసే ప్రక్రియ దానం.
బాగుందమ్మా. సద్బ్రాహ్మణుడు అంటే ఎంతో జ్ఞానవంతుడు కదా, ఆయనకి ఎందుకు దానం చేయాలి?
మనం ఆయన కోసం ఇవ్వటల్లా, అది అర్థం చేసుకోవాలి. ఎప్పుడైనా దానం చేసేటప్పుడు అర్హత పాత్రత మామూలుగా చూస్తాం కదా మనం, అలా చూడకూడదు. ఎందుకు ఇస్తున్నాం మనం? నీ లోపల ఉన్న అజ్ఞానం పోవాలని కదా నువ్వు ఇస్తున్నావు. మరి సద్బ్రాహ్మణుడికి ఏముంది? జ్ఞానం ఉంది. ఆయనకు వెళ్త లేకపోవచ్చు, కానీ ఆయన జ్ఞానం ఉంది. ఆల్రెడీ జ్ఞానం ఉన్న ఆయనకి నువ్వు ఇంకా నాకు కూడా జ్ఞానం వచ్చేటట్టు చేయమని చెప్పి నువ్వు ఆయనకి దానం ఇస్తున్నావు అంటే ఎంత మంచి ఉద్దేశం.
అవునవును.
ఇప్పుడు పండితులు ఏదో వేదం చదివారు, నువ్వు వెళ్ళి ఆయనకి ఏదో తాంబూలం, పండు నూనె కొంచెం ఏదో దక్షిణ ఇస్తావు. ఎందుకు ఆయనకు డబ్బులు లేవా? ఎందుకు ఇస్తున్నావు?
జ్ఞానం తీసుకోవడానికి.
జ్ఞానం తీసుకున్నాం, మనం దేనికి కూడా రుణపడిపోయి ఉంటాం అన్నిటికీ.
అవును.
మనం ఎవరం ఒక్కళ్ళమే ప్రపంచంలో బతకడానికి అనేది అవకాశం లేదు.
హ్మ్.
ఓ చేత్తో తీసుకుంటూ ఉండాలి, ఓ చేత్తో ఇస్తూ ఉండాలి.
హ్మ్.
ఇది law of nature, cosmic energy చెప్తుంది.
హ్మ్. హ్మ్.
సో మనం అన్నీ ఫ్రీగా తీసుకోవాలని అనుకోవడము చాలా చెత్త నేచర్ అది.
హ్మ్.
అన్నీ నాకు ఫ్రీగా రావాలి అనుకోవడం కూడా చాలా చెత్త నేచర్.
హ్మ్.
లేదు అందరికీ నేనే బాహుబలిలాగా నేనే అందరికీ దానాలు చేస్తాను, నేను ఎవరి దగ్గర తీసుకోను అనడం అహంకారం.
అవును.
రెండూ ఉండకూడదు.
హ్మ్.
నువ్వు తీసుకునేటప్పుడు తీసుకో, ఇచ్చేటప్పుడు ఇవ్వు, నీకున్నది ఇవ్వు, లేనిది అడిగి తీసుకో, మళ్ళీ వాళ్ళకి ఇంకేదైనా ఇవ్వు.
హ్మ్. హ్మ్.
ఇలా నడుస్తూ ఉంటుంది సొసైటీ.
ఇది దీపం దానం గురించి. మరి 5 చోట్ల దీపాలు పెట్టాలని అంటారు ఆ రోజున. ఏ ప్లేసుల్లో పెట్టాలి? ఏంటి ఆ 5 చోట్లు?
5 చోట్ల అని ఎందుకన్నారంటే, అమ్మవారికి గురించి చెప్పేటప్పుడు కూడా పంచభూతాల్ని మనము ప్రార్థించి మనం పూజ చేసుకుని గ్రాటిట్యూడ్ చూపించే విధానం ఉన్నది సనాతన ధర్మంలో.
హ్మ్.
మనం 5 పంచభూతాలకి ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటాం. ఇందులో ముఖ్యంగా భాగంగా మనకి ఇంట్లోకి వచ్చే ఏదైనా ప్రవేశ ద్వారం ఏంటి? Main entrance.
అవును.
ఆ మెయిన్ ఎంట్రన్స్ ద్వారానే ఏదైనా వస్తుంది కాబట్టి మనకి ఏ జీవం కానీ, ఎక్స్పీరియన్స్ కానీ, ఇంట్లోకి వచ్చేవాళ్ళు కానీ, ఇంట్లోంచి వెళ్ళేది ఏదైనా అదే ప్రవేశ ద్వారం కదా.
అవును.
మన శరీరంకి ఎలా అయితే ఇన్ని నవరంధ్రాలు ఉన్నాయో ఇంట్లో కూడా ఒక ప్రవేశ ద్వారం ఉంటుంది. ఏదొచ్చినా దాని ద్వారానే రావాలి కాబట్టి ఆ మెయిన్ గుమ్మంకి రెండు వైపులా దీపం పెట్టడం ఫస్ట్.
హ్మ్.
రెండు వైపులు ఇరుపక్కల, అందులోంచి 2 దీపాలు.
2 దీపాలు. హ్మ్.
సో అది ఫస్ట్ ప్లేస్. 5 చోట్లలో ఒక చోటు.
ఒక చోటు. హ్మ్.
2 దీపాలు కాబట్టి 2 చోట్లు కాదు, ఒకటే చోటు అది.
<laughs> ఓకే. ఆ!
ఇరువైపులు పెట్టాలి.
హ్మ్.
దీనికి జ్యోతిష్య శాస్త్రం ఏం శాస్త్రాలు చెప్పుకున్నా జ్యోతిష్యం, తర్వాత మనకి న్యూమరాలజీలు, వాస్తు, తర్వాత ఖగోళ శాస్త్రం అన్నీ కలిపి చెప్పుకున్నదే మన సనాతన ధర్మంలో చెప్పారు ఏది మంచిది అని. సో ఇల్లు కూడా ఎలా ఉండాలన్నారంటే తలుపు అనేది ఒక ద్వారంకి రెండు వైపులు కిటికీలు ఉండాలట. అవి రెండు కళ్ళుట. ఇది బాడీ అయితే ఆ ఫేస్ అయితే అందులో అది కళ్ళు. అలాగే నోరు, మన ముక్కు, ఇవన్నీ ఉన్నది ఎలా అయితే పార్ట్స్ ఉన్నాయో వాస్తు శాస్త్రం కూడా ఇంటికి కొన్ని నామ్స్ పెట్టారు.
హ్మ్.
అలా 2 కిటికీలు ఉండాలి. 2 ద్వారాలు ఆ తలుపుకు ఉన్నప్పుడు 2 ద్వారాలు సింగిల్ డోర్ ఇప్పుడు వచ్చే ఫ్యాషన్లు, కానీ పాత వాళ్ళు ఒప్పుకోరు.
హ్మ్.
2 తలుపులున్న ద్వారమే వాడాలంటారు వాళ్ళు.
హ్మ్.
2 తీయాలి ఇలా బయటికి. ఇప్పటికీ గుళ్ళల్లో కొంతమంది ఫాలో అయ్యేవాళ్ళు అలాగే పెట్టుకుంటారు, 2 తలుపులు పెట్టుకుంటారు.
హ్మ్.
సో దాంట్లో ఉండే మర్మం దాంట్లో ఉంది. 2 గుమ్మాలకి ఒక్కొక్కటి పెట్టాలి దీపం, అది ఫస్ట్ ప్లేస్.
హ్మ్. ఓకే.
రెండోది తులసి.
హ్మ్.
తులసి మాత మనకి ఇప్పుడు శ్రీ మహావిష్ణువుని పూజించే టైము, అమ్మవారిని పూజించే టైం ఈ నెలంతా కూడా కాబట్టి మనకి ఇంకా కార్తీక మాసం వచ్చినా కూడా విష్ణుమూర్తిని శివుణ్ణి ఇద్దరినీ పూజిస్తాం. ఇద్దరికీ చాలా, శివకేశవులు ఇద్దరికీ చాలా ఇష్టమైన నెల. మొన్నాడు నుంచే కార్తీక మాసం, దీపావళి తర్వాత నుంచే.
హ్మ్.
కాబట్టి ఈ దీపాలు పెట్టడంలో కూడా విష్ణుమూర్తికి ఇష్టమైనవి ఏం చేసినా లక్ష్మీదేవికి కూడా ఇష్టమేగా. ఆయన భార్య తులసి ఎవరు?
అవును.
ఆయన భార్య.
హ్మ్.
భూదేవి, తులసి వీళ్ళందరూ విష్ణుమూర్తికి భార్యలు. సో ఆ తులసి దగ్గర ఈయనకేం చేసినా మనం ఆ రోజు చేసేటప్పుడు కూడా క్షీరాబ్ది ద్వాదశి అవన్నీ రేపు కార్తీక మాసంలో వచ్చే పూజలు, తులసి పూజలు ప్రత్యేకంగా ఉంటాయి మనం చేసేవి. సో అలాగా తులసి దగ్గర రెండో దీపం పెడతాం. మూడో దీపం అష్టదిక్పాలకులు.
అది ఎక్కడ పెట్టాలి?
ఎట్లా అంటే 8 దిక్కులు ఇంటికి, ఏ మూల వదలకూడదు. అంటే ఇప్పుడు మనకి బేసిక్గా 4 ఏమున్నాయి? North east, south west, south east, south west, north east, north west, అట్లా అన్ని కార్నర్స్లోనూ.
అవును.
ఇప్పుడు అంటే మొత్తం పొడుగు తీసుకుంటే మూలలు ఈ 4 కాకుండా 8 వస్తాయి. ఈ మధ్యలో, ఆ మధ్యలో, ఆ మధ్యలో, ఆ మధ్యలో, ఈ 8 చోట్ల పెట్టాలి. ఇది మూడోది, అష్టదిక్పాలకులు. మొత్తం ఏ కార్నరు చీకటిగా ఉండకూడదు. తర్వాత యమదీపం అని చెప్పేసి మనం ఒకటి అనుకున్నాం. సౌత్ పర్టికులర్గా యముడు ఉండే స్థానం అటు కాబట్టి మన పెద్దవాళ్ళు ఎవరికి లేకపోతే మనకైనా అపమృత్యువు లేకుండా ఈ సీజన్ చాలా, ఇప్పుడు ఆశ్వీజ మాసం అంతా కూడా ఏంటంటే యమదంష్ట్రలు అని చాలా పవర్ఫుల్గా తిరుగుతూ ఉంటాయి. ఆరోగ్యంకి మంచి చేసే కాలం కాదు ఇది. ఈ చలికి కానీ, ఎక్స్ట్రీమ్ వెదర్స్కి కానీ, వానలు చాలా పడి ఉండడం కానీ, వీటి వల్ల చాలా రకాల రోగాలు వస్తాయి.
వెదర్.
వెదర్ దీని ఎక్కువ మంది కూడా కాస్త ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి ఆ టైంలో కొంచెం గండంలాగా ఉంటుంది. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అపమృత్యువు అంటే ఫుల్ కంప్లీట్ ఏజ్ వచ్చి పెద్దవాళ్ళు అయిపోయి వెళ్ళిపోవడం అనేది కామన్. అలా కాకుండా మా ఇంట్లో అపమృత్యువు భయం లేకుండా యమధర్మరాజుని మనం రిక్వెస్ట్ చేస్తున్నాం, మా ఇంట్లో ఎవరిని నువ్వు అలా తీసుకెళ్ళొద్దు, మా ఇంట్లో అందరూ పరిపూర్ణ ఆయుష్తో ఉండాలి, కంప్లీట్ ఏజ్ అంతా బతకాలి, అలా ఉండేటట్టుగా. కానీ యముడు ఏ ఇంట్లోకి రాడుట? ఈ లక్ష్మీదేవి ఏ ఇంట్లో ఉందో, ఎక్కడ వెలుగుందో, ఎక్కడ చక్కగా శోభాయమానంగా చక్కగా ఉన్నాయో, ఇంట్లో అందరూ కలివిడిగా ఉండి ఇవన్నీ చీకటి అనేది లేదో, అజ్ఞానం అనేది లేదో, ఇలాంటి చోట రాడు.
యముడు రాడు.
ఆయనకి భయం. తర్వాత నేను వేరే ఇది చెప్పినప్పుడు కూడా దానికి రిలేటెడ్ ఒక ఎక్స్పీరియన్స్ కూడా చెప్తాను. ఇక్కడ ఏంటంటే యమద్వారం మనం సౌత్ సైడ్ దీపం పెట్టాలన్నారు, అది ఒకటి.
అవును. నాలుగోది.
నాలుగోది. ఐదోది ముఖ్యమైనది ఎక్కడ? దేవుడి దగ్గర. స్టార్టింగే అక్కడ. కొంతమంది ఏం చేస్తారు, ముందు దేవుడి దగ్గర పూజ చేసే ముందర బయట దీపం పెట్టేసి వస్తారు. అందుకని నేను ముందు గుమ్మం దగ్గర మొదలుపెట్టా. దీపావళి పూజకు కూడా ఈ పూజ అంతా అయ్యాక దీపాలు వెలిగిస్తారు చాలామంది దేవుడి దగ్గర పూజ అయ్యాక. అందుకని ఏం చేస్తారు, ముందు వీధిలో 2 దీపాలు, తులసి దగ్గర దీపం, యముడి దగ్గర దీపం, ఈ 4 దిక్కులు పెట్టేస్తారు.
అష్టదిక్పాలకులు.
పెట్టేసి పూజంతా అయ్యాక అప్పుడు ఇంకా, ఎందుకంటే 9, 11, 21 అన్ని వైపులు ఎన్నెన్ని పెట్టుకోవాలో అలా పెట్టుకోవడానికి వీలుగా ఎంతమంది ఉన్నారో అన్ని రకాల దీపాలు పెట్టడం కూడా కొంతమందికి అలవాటు. ఇంట్లో ఒక మనిషి ఒక నలుగురు ఉన్నారనుకోండి, నలుగురు 4 ఏళ్ళు పెడతారు, 4 తొమ్మిదిలు పెడతారు, అట్లా పెట్టుకుంటారు కొంతమంది. ఇవేం చేయలేని వాళ్ళు 365 ఒత్తుల తర్వాత వెలిగిస్తారు పౌర్ణమి రోజు. అదొకటి పద్ధతి ఉంది. ఎప్పుడైనా మనం దీపారాధన చేసామో లేదో కనీసం రోజు కోటి చొప్పున 365 ఒత్తులు వెలిగించాలి అనేది కొంతమందికి. అట్లా ఎవరిష్టం వాళ్ళది, ఎంత దీపాలు పెడితే అంత మంచిది. ఈ రోజుల్లో బయట మనం అదివరకులాగా పెట్టుకోలేకపోతున్నాం కాబట్టి చాలామంది ఏం చేస్తున్నారంటే బయట కొన్నే పెట్టగలిగిన ఫ్లాట్స్లో, అపార్ట్మెంట్స్లో కుదరని చోట ఇంట్లో చాలా బాగా ఎక్కడైతే స్పేసెస్ ఉన్నాయో, ఎక్కడ కార్నర్స్ ఉన్నాయో చక్కగా పూలతో అలంకరించి ముగ్గు వేసుకుని బియ్యం పిండితో, ఎందుకంటే మామూలు ముగ్గు వేయకూడదు పూజకి, బియ్యం పిండితో వీటితో ముగ్గు వేసుకోవడం, చక్కగా పూలతో అలంకరించుకుని పూల రెక్కలతో అలంకరించుకుని దాన్ని పసుపు కుంకుమ అన్నిటితో వేసి దాంట్లోపల దీపం పెట్టి ఆ కార్నర్లో దీపం, ఈ కార్నర్లో ఇక్కడ పెద్ద ముగ్గు వేసుకోవడం, ఎక్కడ ప్లేస్ ఉందో అక్కడ.
బియ్యపిండి ముగ్గు, పసుపు కుంకుమ.
ఇంట్లో హృదయస్థానం, నాభిస్థానం ఉంటుంది కదా ఇంటికి కూడా, అక్కడ మీరు చేసే పూజ చాలా మంచిది.
అవును.
ఒక ప్లేసులు ఉంటాయి ప్రతి చోట, వాస్తుశాస్త్రం ప్రకారం చెప్తారు. నార్త్ ఈస్ట్ ఎలా అయితే మనం ఖాళీగా వదిలేయాలనుకుంటామో ఇంటికి కూడా ఒక నాభిస్థానం ఉంటుంది. ఆ నాభిస్థానంలో ఆ రోజు చక్కగా చక్కటి ముగ్గు వేసి ఆ ముగ్గులో దీపాలు చక్కగా ఎన్ని పెట్టుకోవాలంటే అన్ని పెట్టుకోవచ్చు. 20 పెట్టుకోవచ్చు, 5 రోజులు పెట్టుకోవచ్చు మామూలుగా.
ఎన్ని రోజులు పెట్టుకోవచ్చు మనం?
కాకపోతే మనము నరక చతుర్థ ఈ త్రయోదశి రోజు ఓన్లీ యమదీపం ఇవే పెడతాం కాబట్టి ఆ రోజు పెద్దగా మొదలు పెట్టాం. నరక చతుర్దశికి కూడా కొన్ని పెట్టుకుంటాం, దీపావళి నుంచి పెట్టుకోవచ్చు.
మరి కొంతమంది ఏమో మీరు చెప్పింది మాత్రం అక్షరాల అదొక పద్ధతి ప్రకారం దీపం. కొంతమంది ఈ మధ్యన నీళ్ళల్లో వేసే దీపాలు వచ్చేస్తున్నాయి కదా, అవి పెట్టుకొని సరిపెట్టుకుంటున్నారు ద్వారాల దగ్గర. మీరేం
అంటే గాలి వచ్చి ఇదవుతుంది అవన్నీ నేను కన్వీనియన్స్ పెట్టుకున్నా మీకు దీపావళి శాస్త్రం ప్రకారం చెప్పింది మటుకు నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో పెట్టు. నువ్వు ఆవు నెయ్యి కూడా పూజకే, దీపంకి, దీపావళి దీపంకి నువ్వుల నూనె వాడాలి, అది రూల్.
రైట్.
బయట పెట్టే దీనికి ఒకటో రెండో అయినా పెట్టుకోండి, మీకు అంత కుదరకపోతే మిగిలిన డెకరేషన్కి అవి పెట్టుకోండి, ఎంత ఎక్కువసేపు ఉంటాయి, రాత్రి వరకు కొండెక్కుతాయనే భయం లేదు, చక్కగా వెలుగు కనిపిస్తూ ఉంటుంది, డెకరేషనే అది, దీపారాధన కింద రాదు అది.
అవును. రైట్. ధన్యవాదాలు.